Hi sir, thank you so much. Almost 4 ఓ క్లాక్కి స్టార్ట్ అయిన మన మీటింగ్, సో 7:20 అయింది ఇప్పుడు. 2.5 hours nearly చాలా చక్కగా జరిగింది. Thank you Srinivas గారు. సో ఖచ్చితంగా మన కాన్సెప్ట్, మన సంస్థ ఏదైతే ఉందో, గ్రౌండ్ లెవెల్ వరకు ప్రతి విలేజ్లో మన సంస్థ నెక్స్ట్ 2 to 3 మంత్స్లో మన సంస్థను గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్తాం sir. Thank you so much. ఎందుకంటే ఎప్పుడు కూడా జీరో ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడి లేని వ్యాపార భాగస్వామ్యం అంటే కొంతమంది పెట్టుకోగలరు, కొంతమంది పెట్టుకోలేని ఉంటారు. సో ఎక్కువ నేను ఎప్పుడు ఎవరి గురించి ఆలోచిస్తానంటే, డబ్బులు పెట్టుకోలేనటువంటి వ్యక్తులు ఇంట్లో కూర్చొని డబ్బులు ఏ విధంగా సంపాదించాలి, కష్టపడితే డబ్బులు ఏ విధంగా వస్తాయనే దాని మీద లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా నేను ఫైట్ చేస్తూనే ఉన్నాను. చాలా మంది కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకి సపోర్ట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు మన కంపెనీ ఏదైతే ఉందో వైరల్ పే, దాన్ని ఖచ్చితంగా జనాల్లోకి తీసుకెళ్తాం. Thank you sir. మీరేమన్నా మన మీటింగ్ గురించి కానీ మన ఆడియన్స్ కానీ అడ్రస్ చేస్తూ.
Sure sir, thank you so much అండి. సో నేను ఈరోజు మీ NARASIMHA REDDY గారితో ఆల్మోస్ట్ 2.5 hours నుంచి సెషన్లో ఉన్నాను. అండ్ మీరంతా నిజంగా ఇలాంటి వ్యక్తితో కలిసి ట్రావెల్ చేస్తున్నారంటే మీరంతా నిజంగా చాలా అదృష్టవంతులు. సో మన ప్రాజెక్ట్ సార్ చెప్పినట్టు జీరో ఇన్వెస్ట్మెంట్. ఈ జీరో ఇన్వెస్ట్మెంట్లు విని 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 చాలా మంది స్కామ్ అయిపోయి స్కాముల జోలికి వెళ్ళి, ఫస్ట్ జీరో ఇన్వెస్ట్మెంట్ అంటారు, లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో ఉంటది. సో ఇలాంటివన్నీ చూసుంటారు. సో మనదేంటి అంటే, సో ఒక్క రూపాయి కూడా మనం ఇన్వెస్ట్ చేయకుండా ఓన్లీ మీ టైంని ఇన్వెస్ట్ చేసి దాన్ని ద్వారా మనీ ఎలా సంపాదించుకోవాలి అనేది మన ప్రాజెక్ట్, మన కాన్సెప్ట్. సో దాని గురించి మనము ఈ సండే ఒక మీటింగ్ పెట్టుకొని ఆ సండే రోజున డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాము. సో మిగతా విషయాలన్నీ మీకు ఎప్పటికప్పుడు NARASIMHA REDDY గారు అప్డేట్ ఇస్తుంటారు. Thank you so much అండి.
Thank you so much sir. Team, యాక్చువల్గా నేను గ్రూప్స్లో అప్డేట్ చేస్తాను. సండే మనకు మీటింగ్ ఉంటుంది. కష్టపడేదాన్ని బట్టి మనం దీంట్లో ఎర్న్ చేసుకోవచ్చండి. సో మనకు తెలియకుండా మన టైంని ఎక్కడెక్కడ వృధా చేసుకుంటున్నాము. అలా కాకుండా ఈ ప్రాజెక్ట్లోకి వచ్చి సమయాన్ని వృధా చేస్తే, ఎందుకంటే టైం ఈక్వల్ టు మనీ. సమయాన్ని కేటాయిస్తే డబ్బులు సంపాదించవచ్చు. ఆ సమయాన్ని వృధాగా, వేస్ట్గా ఖర్చు పెట్టకూడదండి. సో అందరికీ ఉండేది 24 గంటలే. కానీ ఆ 24 గంటల్ని ఎలా ఎఫిషియెంట్గా మనం ఖర్చు పెడుతున్నాం అనేది నెక్స్ట్ సండే జరిగేటువంటి మన జూమ్ సెషన్లో మనం అందరం కనెక్ట్ అవుతాము. సో మినిమం మొదటి నెల నుంచే 10,000 రూపాయలు ఏ విధంగా సంపాదించాలి, మొదటి నెల కాదు, మొదటి రోజు నుంచే నెలకు 10,000 ఏ విధంగా సంపాదించాలి అనే ట్రైనింగ్ సండే ఉంటది. Thank you so much. Thank you sir. Thank you.
Thank you అండి. Thank you so much.